బిడారు దిబ్బ.
బిడారు దిబ్బ. ఎంతమంది పిల్లలు మీరు ఇంట్లో?
ఇద్దరం.
నువ్వు పెద్ద ఇంట్లో? బాగా చదువుతున్నావా? ఏ సెక్షన్?
సెక్షన్స్ లేవు.
ఏం లేదు, ఒకటే క్లాస్ అంతే, 8th. Okay, నీకు ఏ సబ్జెక్ట్ అంటే బాగా ఇష్టం?
నాకు
పెట్టే.
మ్యాథ్స్, సైన్స్.
మ్యాథ్స్ బాగా ఇష్టం, సైన్స్ కూడా.
సైన్స్ కూడా చాలా.
పెద్ద ఏం కావాలనుకుంటున్నావు?
నేను పెద్ద ఈ doctor or police.
Great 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 great. Doctor అవ్వాలనుకుంటున్నావా? Okay. Doctor అవ్వాలంటే నువ్వు ముందుగా బైపీసీ చదవాలి ఇంటర్మీడియట్లో. ఆ తర్వాత నువ్వు నీట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి. అందులో మంచి ర్యాంక్ వస్తే నువ్వు డాక్టర్ అయిపోతావు. ఓకే.
మా అమ్మ హౌస్ వైఫ్ సార్. మా నాన్న ఫార్మర్ సార్.
ఫార్మర్. నీకు తమ్ముడు చెల్లెలు ఉన్నారా?
అన్న సార్.
అన్న ఏం చేస్తున్నాడు?
9th class sir.
9th class. Okay. ఆయన ఎక్కడ చదువుతున్నాడు?
ఈ school sir.
ఓ good good. నీకేమైనా చెప్తాడా? ఓకే. మరి నువ్వేం కావాలనుకుంటున్నావు?
Doctor sir.
Doctor కావాలనుకున్నావు. Okay, wish you very all the best.
Thank you sir.
బాగా చదువుకున్నారా?
Sir 10th class.
10th class చేయరా? ఓకే. మీకు రోజు బాగానే పెడతారా ఇక్కడ? సరిగా పెట్టరా?
బాగానే పెడతారు.
బాగానే పెడతారు sir.
బాగానే పెడతారా? అన్నం ఉడుకుతుందా?
Yes sir.
ఎప్పుడైనా పొరపాటున ఏదైనా పురుగులు అలా ఉంటాయా?
No sir.
ఏముండవా?
No sir.
పెట్టింది సరిపోక నాకు ఇంకొంచెం కావాలంటే పెడతారా?
Yes sir.
Yes sir.
మరి అప్పుడు ఏం ఆడిస్తారు మీతో?
వాలీబాల్ ఆడేవాళ్ళు వాలీబాల్, త్రోబాల్ ఆడేవాళ్ళు త్రోబాల్, ఏ గేమ్ ఆడేవాళ్ళు ఆ గేమ్ ఆడతారు.
నాగిరెడ్డి, ఆ డ్రాప్ బాక్స్ ఓపెన్ చేసి చూస్తున్నారా? ఎలా వస్తారు బడికి?
మేము సైకిల్
గవర్నమెంట్ ఇచ్చిందా?
సార్.
ఎంత దూరం ఉంటుంది ఇల్లు?
కొంచెమే సార్.
ఇది కొంచెం దూరం.
కొంచెం.
దగ్గరే. మరి మీరు హైవే దాటాలా?
Yes sir.
Highway మీద?
చపాతీ చేసి కాలుతుంది.
Very good. నీకు కూడా నేర్చుకోవట్లా?
నేర్చుకోవాలి.
మరి మీకు ఇక్కడ ఓన్లీ స్టడీసేనా, ఏమైనా డ్యాన్స్లు, సింగింగ్ అలా కూడా నేర్పిస్తారా?
ఏమైనా టీచర్స్ డేకి అట్లాంటి వాటికి నేర్పిస్తారు సార్. మామూలుగా అయితే స్టడీ అవర్స్.
ప్రోగ్రామ్స్.
గ్రూప్ డ్యాన్స్లో, ప్రోగ్రామ్స్కి.
ప్రోగ్రామ్స్కి.
నీకు ఇక్కడ ఉన్న టీచర్లు అందరిలో ఏ టీచర్ బాగా ఇష్టం?
నాకా సార్ పీటీ మేడం ఇష్టం. పీటీ మేడం
అవునా? అంటే నీకు బాగా స్పోర్ట్స్ ఇష్టమేనా?
స్పోర్ట్స్ ఇష్టం. మ్యాథ్స్ సార్ ఇష్టం. సుబ్బారెడ్డి సార్ చాలా ఇష్టం సార్. సోషల్ సోషల్ సార్, సోషల్ సారు చాలా ఇష్టం సుబ్బారెడ్డి సార్.
ఏ అట్లా?
Yes sir.
Social ఆయన ఇష్టం, పీటీ ఇష్టం. తెలుగు ఎవరు
Telugu Venkatrao sir.
బాగా చెప్తారా?
తెలుగు సార్ కూడా అంటే ఇష్టం సార్. సార్ అందరితో మంచిగా మాట్లాడతారు అసలు.
పిల్లలు తిన్నాక టీచర్స్తో మాట్లాడదాం. టీచర్స్ని అందరినీ బయట నుంచోబెడితే వాళ్ళతో పరిచయం అవుదాం. డాక్టర్ అమ్మ అయిపోవాలి. రైట్, ఓకే. మీరు తింటూ ఉండండి. వాళ్ళకంటే ఆడుకోవడం బాగా ఇష్టం కాబట్టి మీరు ఇష్టం అంటున్నారేమో. లెక్కల మాస్టర్ ఎవరు? హీరో సిఎల్. పిల్లలు బాగా చెప్తున్నారు. మీరు చెప్పేది బాగా అర్థమవుతుందంట వాళ్ళకి. ఎలా చెప్తారు? ఇంగ్లీష్లోనైనా తెలుగులో చెప్తారా?
అంటే పూర్తిగా ఇంగ్లీష్లో చెబితే కొంచెం అందుకోలేదు సార్.
మనకు పిల్లలు రూరల్ బ్యాక్గ్రౌండ్ కదా,
బోత్ ఉపయోగించాం డ్యూయల్గా.
చెప్తాం.
మనకి ఇచ్చిన బుక్స్ కూడా బైలింగ్వల్ ఇచ్చాం సార్.
మ్యాథ్స్. తెలుగు ఎవరు? తెలుగు కూడా మంచి కాంప్లిమెంట్ ఇస్తున్నారు పిల్లలు, బాగా చెప్తున్నారని. అంటే మిగతా వాళ్ళు సరిగా చెప్పలేదని కాదు, అందరూ బాగా చెప్తున్నారు. ఓకే, సో మీకు ఇవన్నీ ఇప్పుడు ఈ మన టెక్నికల్గా ఉన్న ప్యానల్స్ అన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఏమంటారు? IFP intra, what is that IFP?
Interactive flat panel.
Interactive flat. Okay. Drinking water అన్ని ఇబ్బంది ఏం లేదా ఇక్కడ? హెచ్ఎం ఎవరు?
హెచ్ఎం గారు ట్రైనింగ్లో ఉన్నారు సార్. పిఎంసి హెచ్ఎంస్కి ట్రైనింగ్ జరుగుతుంది సార్. ఇన్ఛార్జ్ హెచ్ఎం గారు ఉన్నారు.
ఇప్పుడు పిల్లలకి డ్రాప్ బాక్స్ ఉందా? ఏమైనా వాళ్ళ ఫిర్యాదులు, కంప్లైంట్స్ డ్రాప్ చేయడానికి లాక్ ఉంటుందా దానికి? దాన్ని ఎవరు ఓపెన్ చేస్తున్నారు?
పొద్దునంటే మహిళా పోలీసు.
మహిళా పోలీసు. ఓకే, మహిళా పోలీసు ఉన్నారా ఇక్కడ? Where is she?
HM గారు.
ఓకే, నాకు తెలిసి మీరు టీచర్లు అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్లోనే చదివి ఉంటారు. Am I right? ఎవరైనా ప్రైవేట్ స్కూల్ నుంచి చదివిన వాళ్ళు ఉన్నారా? ఎవరు లేరు. ఇంక్లూడింగ్ మైసెల్ఫ్, ఇక్కడ ఉన్న జిల్లా అధికారులు, మనము, టీచర్లు, హెచ్ఎం అందరం గవర్నమెంట్ స్కూల్స్ నుంచే. మరి ఆ రోజుల్లో మనకి అంత మంచి క్వాలిటీ చదువుల్ని వాళ్ళు ఇచ్చారు మన గురువులు. నాకు 1వ క్లాస్ నుంచి 5వ క్లాస్ దాకా ఒకరే గురువు, ఏసురత్నం గారు. ఓకే, మొత్తం 5 సంవత్సరాలు. ఆ తర్వాత హై స్కూల్కి వెళ్తే రకరకాల టీచర్లు, వాళ్ళు నేర్పించిన దీంతో మనం నేషనల్ లెవెల్లో కూడా మనం కాంపిటీషన్స్లో రాగలుగుతూ ఉన్నాం. మరి అదే స్ఫూర్తితో మనం ఇప్పుడు ఈరోజు ఉన్న పిల్లలకి బాగా మనం కష్టపడి ఇష్టపడి వాళ్ళకి నేర్పించాలి. టైం స్పెండ్ చేయకూడదనో, తొందరగా వెళ్ళిపోవాలనో, లేదా పిల్లలకి డౌట్స్ క్లారిఫై చేయకుండానో అట్లా మనం కొంచెం నిర్లక్ష్యం లేకుండా బాగా ఇష్టంతో చేయాలి. ఇప్పుడు గవర్నమెంట్ చాలా ప్రొయాక్టివ్గా ఉంది ఎడ్యుకేషన్లో. మీరు మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ చేస్తున్నారా? మనం 2 సార్లు చేసాం కదా ఇప్పటికి. ఇప్పుడు మీ దగ్గర అప్ టు ఇంటర్మీడియట్ దాకా ఉంది కదా. ఎవరైనా పిల్లలు ఏదైనా దురలవాటుకు లోనవుతున్నారంటే కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇవ్వాలి. మన పిల్లలకు చెప్పినట్టుగా చెప్పుకోవాలి. వాళ్ళకి మనం కొంచెం చాదస్తం వీళ్ళు కానీ అనుకున్నా సరే మనం పిల్లలకి చదువులు బాగా నేర్పించాలి. అండ్ మనకి ఎట్లా ఉండాలి, ఈ పిల్లలు ఏదైనా గొప్పగా సాధిస్తే అది మనకు దక్కేటువంటి గౌరవం లాగా మనం చూడాలి. వాళ్ళకి కాంపిటీషన్స్ మీద కావచ్చు, లేదా కెరీర్ మీద కూడా గైడెన్స్ ఇస్తూ ఉండాలి. అంటే ఆఫ్టర్ ఇంటర్మీడియట్ ఏంటి, ఆఫ్టర్ 10th ఏ గ్రూప్ తీసుకోవాలి, అలాంటి కౌన్సిలింగ్ గైడెన్స్ కూడా ఇవ్వాలి. Okay, see you all. Thank you.